అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగడానికి ఇంకా 11 రోజులు మాత్రమే ఉన్నాయని, ఈ పవిత్ర సందర్భాన్ని చూసే అదృష్టం కలిగిందని ప్రధాని అన్నారు. పవిత్రోత్సవం సందర్భంగా భారతదేశ పౌరులందరికీ ప్రాతినిధ్యం వహించేలా ఆ శ్రీరాముడు తనను ఒక సాధనగా చేశాడని పేర్కొన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకొని 11 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తున్నట్లు ప్రధాని మోదీ తెలిపారు.
सियावर रामचंद्र की जय। मेरे
నా ప్రియమైన దేశవాసులారా, రామ్ రామ్.
राम राम।
జీవితంలో కొన్ని క్షణాలు ఈశ్వరుడి ఆశీర్వాదం వల్లే నిజంగా మారుతాయి.
के ईश्वरीय आशीर्वाद की वजह से यथार्थ में बदलता है।
ఈరోజు మొత్తం మన భారతీయులందరికీ, ప్రపంచవ్యాప్తంగా ఉన్న రామభక్తులందరికీ అలాంటి పవిత్రమైన అవకాశమే.
आज हम सभी भारतीय, दुनिया भर में फैले
ఎటు చూసినా రామచంద్రమూర్తిపై భక్తితో కూడినటువంటి అద్భుతమైన వాతావరణమే.
ऐसा ही अवसर है। हर तरफ
నలుదిశలా రామనామ ప్రతిధ్వని, శ్రీరామ భజనల అద్భుతమైన సౌందర్య మాధుర్యమే ఉంది.
श्री राम की भक्ति, चारों दिशा
జనవరి 22 కోసం అందరూ ఎదురు చూస్తున్నారు.
राम नाम की धूम,
చారిత్రాత్మకమైన ఆ పవిత్ర క్షణం కోసం ఇప్పుడు ఇంకా అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్టకు కేవలం 11 రోజులు మాత్రమే ఉన్నాయి.
माधुरी, हर किसी को इंतजार है।
నా అదృష్టం ఏంటంటే నాకు కూడా ఈ పవిత్ర కార్యంలో సాక్షిగా మారే అవకాశం లభించింది.
ऐतिहासिक पवित्र पल का मेरे की बात
ఏ కలనైతే అనేక తరాలు ఏళ్లపాటు సంకల్ప రూపంలో తమ హృదయాల్లో కలిగి ఉన్నారో అది నిజమయ్యే సమయంలో ఉండే అదృష్టం నాకు కలిగింది.
व्यक्ति का नहीं, अवसर है। चाहते हुए भी
స్వామి నాకు మొత్తం ఈ దేశవాసులందరికీ ప్రాతినిధ్యం వహించే భాగ్యాన్ని కల్పించాడు.
गहन और तीव्रता
నేను నిమిత్తమాత్రుడను, భవ సవ్యసాచిని.
शब्दों में
ఇది చాలా పెద్ద బాధ్యత. మన శాస్త్రాలు మనకు చెప్పినట్లుగా మనం దైవ కార్యం కోసం, ఆరాధన కోసం మనలో ఉన్న దైవిక చైతన్యాన్ని మేల్కొల్పాల్సి వస్తుంది.
पीढ़ियों वर्षों
దానికోసం శాస్త్రాల్లో నిష్ఠ, కఠినమైన నియమాలు చెప్పబడ్డాయి.
संकल्प अपने हृदय में
ప్రాణప్రతిష్ఠ చేయడానికి ముందు వాటిని ఆచరించాలి. అందుకే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న కొందరు తపస్సుల దివ్య ఆత్మల నుండి, మహాపురుషుల నుండి నాకు మార్గదర్శనం లభించింది.
उसकी ने मुझे सभी भारतवासियों को सीधे
మీరు మీ మాటల్ని, మీ భావాల్ని నమో యాప్ ద్వారా నేరుగా నాకు పంపించవచ్చు. రండి, మనందరం శ్రీరామ భక్తిలో మునిగి తేలుదాం.
श्री राम इसी भाव के साथ
ఈ పవిత్ర భావనతో రామభక్తులైన మీకందరికీ నా శతకోటి
आप सभी राम भक्तों को कोटि कोटि नमन।